అయిపోతా ఉన్నారు. 2017 పలు ప్రాంతాల్లో మీటింగ్స్, ఉజ్జీవ సభలు, వీటికి వాటికి గెట్ టుగెదర్స్, వీటి తిరుగుతా ఉన్నాం. ఇంకా ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న ఆ సమయంలో వైజాగ్ ప్రాంతానికి ఇన్విటేషన్ పిలిచారు వాక్య పరిచర్య చేయడానికి. అప్పటికి నేను గర్భవతిని. అక్టోబర్ నెలలో, October or somewhere around September, I'm really not sure, but somewhere around that time, ఆ టైంలో పిలిచినప్పుడు ఒకానొక సేవకులు వచ్చి, మీకు తెలుసు వరప్రసాద్ గారు, ఆయన ప్రార్థనలో ఉన్నప్పుడు ఆయన కిందనే ఇక్కడనే అందరితో పాటు ప్రార్థన చేస్తున్నప్పుడు సడన్ గా ఆ సేవకులు వచ్చి, ఇదిగో దేవుడు మీతోటి, నేను మీకు చెప్పేంత గొప్పోడిని కాదు, కానీ దేవుని ప్రేరేపణ నేను లోబడాలి కాబట్టి మీతోటి మాటలు పంచుకుంటున్నానని సేవకుని మెల్లగా తట్టి చెప్పారు. దేవుడు చెప్తున్నాడు, మిమ్మల్ని ఒక పెద్ద పట్టణానికి పంపించబోతున్నాడు, గొప్పగా వాడుకోవాలని ఆశపడుతున్నాడు అని చెప్పారు. టు that situation, ఆ పరిస్థితిలో ఆ మాట అస్సలు చెల్లదు, అసలు వర్తించదు. ఎందుకంటే we were already busy. అప్పటికే ఎంతో బిజీగా ఉన్నాము, అప్పటికే దేవుని పరిచర్యలు ముమ్మరంగా ఉన్నాము. కానీ ఈ లాంగింగ్ మాత్రం ఆయనలో ఉండింది, ఇంకా ఏమైనా చేయాలి, ఇది కాదు, there's something beyond, something beyond. ఆ టైంలో ఆ పిలుపుని ఆయన సీరియస్గా తీసుకున్నారు. దాని తర్వాత మేమిద్దరము ప్రార్థన చేయడం ప్రారంభించాం. ప్రారంభించిన తర్వాత దేవుడు మరలా మరలా ప్రేరేపిస్తా ఉన్నాడు, ఈ మాటే చెప్తున్నాడు, హైదరాబాద్ హైదరాబాద్ అని వినిపిస్తా ఉంది. ఎందుకు అని అంటూ ఉంటారు చాలా మందికి ప్రశ్న, ఎందుకు ఇన్ని ఆలయాలు ఉన్నాయి కదా, అన్ని తర్వాత చెప్తాను. కానీ ఈ మాట వినిపిస్తా ఉంటే ఆయన, మేము ప్రార్థన చేస్తాము, వాగ్దానం తీసుకున్నాము, దేవుడు ఎస్ అన్నాడు, అంత జరిగింది. వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు ఆబ్వియస్గా నో అని చెప్తారు, జస్ట్ అడిగి చూద్దాము అని అనుకుని, ఇట్లా నాకు ప్రేరేపణ వస్తుంది, ఒకరు ఇలాగా ప్రవచించారు, మాకు ఈ వాగ్దానాలు వచ్చినాయి, మీరేమంటారు డాడీ, వెళ్ళమంటారా? మా మామయ్య గారు ఒకటే మాట అన్నారు, దేవుడు పిలిస్తే నేను ఆపను, దేవుడు పిలిస్తే వెళ్ళరా, నేను ఎవరిని ఆపడానికి అని చెప్పారు అంతే. అప్పటికే he has సేవకులు రాజ్ గారు అప్పటికే మీడియా డిపార్ట్మెంట్ అంతా కూడా ఆయన చూసుకునేవారు, ఎవ్రీథింగ్, అందరినీ నడిపించడం, అందరిని చూసుకోవడము, అవన్నీ కూడా ఆయన చేతిలో ఉండేది. ఎడిటింగ్, ఎవ్రీథింగ్, పోస్ట్ ప్రొడక్షన్ మామయ్య గారు అంతా కూడా ఆయన చేసేవారు. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన ఏమాత్రము సందేహించకుండా, అయ్యో నాకు నష్టం అవుతుందా, అయ్యో లేకపోతే కొరత అయిపోద్దా అని ఆలోచించకుండా, దేవుడు పిలుస్తున్నాడా వెళ్ళు అని చెప్పారు. చెప్పిన రీతిగానే ఇంకేమాత్రం ఆలోచించలేదు. దేవుడు పిలిచాడా, we cannot delay, we cannot see our finances, నా ఫినాన్షియల్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ ఎలాగ అడ్వర్టైజ్ చేయొచ్చు, అక్కడ మన వాళ్ళు ఎవరున్నారు, ఎంతమంది వస్తారు, ఏ లెక్కలు ఏం లేవండి. పిలిచాడా, అబ్రాహాముని పిలిచాడు, బయటికి రా అంటే బయటికి వచ్చిన రీతిగా, ఆ రీతిగా నేను అప్పటికి 7 నెల. Then we came here. మీకు అందరికీ తెలుసు.